జై శ్రీమన్నారాయణ. ఈ సంవత్సరం సద్దుల బతుకమ్మ పండుగ రేపే అనగా 29/9/2025 సోమవారం. ఎటువంటి అపోహలు లేకుండా, ఎవరి మాటలు వినకుండా ఈ బతుకమ్మ అనేది 9 రోజులు ఆడుకునే పండుగ. మనము గత ఆదివారం నాడు అమావాస్య రోజు చిన్న బతుకమ్మ, ఎంగిలి పూలు బతుకమ్మ చేసుకున్నాం. అదే విధిగా 9వ రోజు అనగా రేపు సోమవారం నాడు 9వ రోజు అవుతుంది. కాబట్టి దాంట్లో ఎటువంటి అనుమానం లేకుండా, ఎవరు చెప్పింది వినకుండా, అది అనాదిగా వస్తున్నటువంటి మనకు పెద్దలతో వస్తున్నటువంటి ఆచారం కాబట్టి 9వ రోజే చక్కగా అమ్మవారిని ఆడుకొని అమ్మవారిని గౌరమ్మను అక్కడ సాగనంపి మళ్ళీ ఆ పూల బతుకమ్మ మీద ఉన్నటువంటి గౌరమ్మను ఇంటికి తెచ్చుకొని ఆ రామచంద్రస్వామి గౌరీ అమ్మవారి కృపకు పాత్రులు కండి. జై శ్రీమన్నారాయణ.